హాయ్ అండి, welcome back to my channel. This is Aruna Suresh. ఇప్పుడు HSW5G మిషన్లో ఒక చిన్న ప్రాబ్లం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అదేంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ నేనైతే దీన్ని ఒక 1 వీక్ అయితే అవుతుందండి వర్క్ చేయక, మిషన్ ఆన్ చేయక 1 వీక్ అవుతుంది. దీనిపైన మొత్తం క్లాత్ కప్పేసి కవర్ చేసేసి నేను ఊరైతే వెళ్ళొచ్చాను, ఫంక్షన్ ఉందని. అండ్ ఇప్పుడు నేను మిషన్ 1 వీక్ తర్వాత ఆన్ చేశాను. అండ్ ఆన్ అయిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను ఆన్ చేశాను కానీ మిషన్ రన్ అయితే అవ్వట్లేదండి. 1 వీక్ తర్వాత ఆన్ చేశాం కదా, ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇలా వస్తుంది. ఫ్రేమ్ మూవ్ చేస్తున్నాను చూడండి. మూవ్ చేస్తుంటే క్వశ్చన్ అని చెప్పి ఇట్లా వచ్చింది. పవర్ లైన్ డిస్కనెక్ట్ అయింది, మోటార్ పవర్ లైన్ అనేది డిస్కనెక్ట్ అయింది అని చెప్పి చెప్తున్నారు మనకి, మిషన్ అనేది చెప్తుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే బ్యాక్ కొట్టి మీకు స్క్రీన్ వెనక వైపు చూడండి, ఈ ట్యాబ్ వెనక వైపు ఈ బటన్ ఉంది కదా, రెడ్ కలర్ బటను, ఒకసారి దాన్ని ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మిషన్ ఆఫ్ అయిపోతుంది. ఇది అప్పుడప్పుడు వస్తుందండి, మిషన్ ఆఫ్ చేసినప్పుడు ప్రతిసారి కూడా రాదు. మీరు ఎక్కువ రోజులు మిషన్ వాడకుండా ఉన్నప్పుడు మీరు మళ్ళీ మిషన్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, కానీ మోటార్ అయితే ఆఫ్లో ఉంటుంది. మిషన్ ఆన్ అవుతుంది కానీ మోటార్ ఆఫ్లో ఉంటుంది, డిస్కనెక్ట్ అయిపోయి ఉంటుంది. మనం మళ్ళీ దాన్ని కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే మిషన్ ఆఫ్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం స్విచ్ చూడండి కిందికి పడిపోయింది, అంటే ఇది ఆటోమేటిక్గా పడిపోయింది, అంటే ఆఫ్ అయిపోయింది మిషన్ కూడా. ఈ స్విచ్ కూడా ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ బటన్ చూసారా, ఇట్లా యారో మార్క్ ఉంది. ఇట్లా యారో మార్క్ని ఇలా తిప్పితే, ఇలా టర్న్ చేస్తే ఇలా పైకి వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని నార్మల్ స్టేజ్కి వచ్చేసింది బటన్. అలా నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మేము మిషన్ ఆన్ చేసాం. ఓకే, కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా మిషన్ తీసుకున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. చూసారు కదా, మళ్ళీ మీకు డిస్ప్లే అనేది ఇలా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మూవ్ అవుతుంది చూడండి ఫ్రేమ్ అనేది, అంటే మోటార్ అనేది కనెక్ట్ అయింది అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, next వీడియోలో కలుద్దాం. Until then bye.